సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీ పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మన తిరుమలగిరి బడి బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెడ్పీహెచ్ఎస్ హెడ్ మాస్టర్ దామెర శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజలకు, ఆడపడుచులకు, ప్రతి ఒక్కరికి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Chaganti Anasuya Ramulu, ZPH head master Damara Srinivas మరియు ఉపాధ్యాయులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో మన సంస్కృతి పరంగా అత్యంత గొప్ప పండగల్లో మొదటిది బతుకమ్మ పండగ. విద్యార్థిని విద్యార్థులకు బతుకమ్మ పండుగ యొక్క ప్రాశస్తి తెలియజేయడం కోసం, అదేవిధంగా బతుకమ్మ పండుగను పాఠశాల స్థాయిలో జరిపే విధంగా ఈరోజు తిరుమలగిరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బతుకమ్మ సంబరాలు చేస్తూ ఉన్నాం. ప్రపంచంలో ఎక్కడైనా దైవభక్తి కలిగి దేవుణ్ణి నమ్మేటువంటి వాళ్ళంతా కూడా పూలను దేవునికి అర్పిస్తూ పూజ చేస్తారు. కానీ మన తెలంగాణలో మాత్రం ఆ పువ్వుల్నే దేవుడిగా భావించి చేసే పండగే బతుకమ్మ పండుగ. ఒక రకంగా చెప్పాలంటే ప్రకృతిని ఆరాధించే పండుగే బతుకమ్మ పండుగ. చాలా గొప్పగా మనం ఫీల్ కావచ్చు. ఈ అద్భుతమైనటువంటి పండుగ విశేషాలన్నీ కూడా కేవలం తెలంగాణకు మాత్రమే సొంతం. ఈ తెలంగాణకు సొంతమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునే దిశలో విద్యార్థులందరూ ఈ రోజంతా కూడా బతుకమ్మలను పేర్చి ఆడుకొని రోజంతా హ్యాపీగా ఎంజాయ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రేపటి నుండి విద్యార్థులకు సెలవు. 9 రోజుల పాటు బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంటుంది. చాలా హ్యాపీగా జరిగేటువంటి మొట్టమొదటి పండుగ బతుకమ్మ పండుగ. ఈ పండుగ సందర్భంగా మన విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ప్రజలందరికీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తిరుమలగిరి పక్షాన బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you, thanks madam. మీరు మాట్లాడతారా?